ఎందుకంటే అందరికీ అ- అర్థం కావాలి. సో డయాస్ మీద, వేదిక మీద ఉన్న పెద్దలకి, ప్రెసిడెంట్ శ్రీధర్ రెడ్డి గారికి, జకీర్ గారికి, చైర్మన్ గారికి, Prithvishwar Reddy is my like brother. So but సభ మర్యాద ఉంటుంది కాబట్టి పృథ్వీశ్వర్ రెడ్డి గారు, సెక్రటరీ గారికి, ఎస్జిఎఫ్ ప్రెసిడెంట్, అలాగే మా బాబాయ్ ఆ, పులుకుర్తి శ్రీనాథ్ రెడ్డి గారి గురించి మీకు చెప్పాలా. ఈ కోర్టు కన్స్ట్రక్ట్ చేయడానికి కానీ, ఇప్పుడు ఇంతసేపు జకీర్ గారు చెప్పినట్ల ప్రతిసారి ప్రైవేట్ టోర్నమెంట్కి పిల్లలకి లాజిస్టిక్స్ అన్నీ వారే చూసుకుంటారు. నేను ఓన్లీ మేనేజ్మెంట్ మాత్రమే చేస్తా. సో నా పాయింట్ ఏంటంటే, ఎంతోమందికి డబ్బు ఉంటుంది, పెట్టాలనే గుణం మాత్రం చాలా కొద్ది మందికి ఉంటుంది. I really want you to appreciate this big man, please. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు సమాజం చాలా అవసరం. మీకు ఆయన వాల్యూ మాకేందో తెలుసు. మేము ఉద్యోగాలు వదిలిపెట్టుకొని ఇప్పుడు ఇక్కడ వస్తున్నామంటే ఇలా శ్రీనాథ్ రెడ్డి గారి సపోర్ట్ కానీ, ఇక్కడ ఉన్న తిమ్మారెడ్డి సార్ కానీ, అక్కడ కూర్చున్న రాముడు అన్న కానీ, మల్లయ్య మామ కానీ, లేకపోతే అందరూ ఇంకా చాలా మంది ఉన్నారు, మాల నరసింహులు కానీ, బుడ్డ నాగేష్ అంటే మా నాగేష్ బాబాయ్ ఎవరైతే వంట చూసుకుంటారో, ఇదొక ఫోర్స్, తిరుమల రెడ్డి ఫోర్స్. ఈ ఫోర్స్ని తట్టుకోవడం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే వీళ్ళ ఫోర్స్ ఉన్నారు కాబట్టి మేము ఇంత ముందుకి మీకు సహకారం కొద్దీ, వాళ్ళ సహకారం కొద్దీ మేము ముందుకు పోతున్నాం. సో నా పాయింట్ ఏంటంటే, వీళ్ళ వీళ్ళ సహకారం ఉంది, నాకు సంకల్పం ఉంది. So we're ready to give you the best. I really want you to excel at the games. Please go ahead. మా తరపు నుండి మీకు మొత్తం మేము ఎంత చేయాలో అంత చేస్తాము. చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా ఉంటే దయచేసి క్షమించాలని కోరుకుంటున్నా. కొంచెం నేను టాస్క్ మాస్టరే, కొంచెం చూడడానికి స్ట్రిక్ట్గా ఉంటా, but I'm good boy. దయచేసి ఏమైనా పొరపాట్లు జరిగితే మాత్రం క్షమించండి. సో ప్రతి ఒక్కరికి I I really request the parents and to be supportive, and you really supportive, ma'am. In case of any small you know corrective measures, please, okay, forgive us. And పిల్లలకి అండ్ మొత్తం వాళ్ళ కోచెస్కి, రెఫరీస్కి, సెలక్షన్ కమిటీ వారికి, ప్రతి ఒక్కరికి ఈ four days I really wanted to give you the best you know memorable experience. ఈ రూరల్ ఏరియాలో ఇలా కూడా చేస్తారా అనే మీ ఒక ఆ మూమెంట్ని మీరు ఇక్కడ నుండి తీసుకెళ్లాలని నా కోరిక. So I really don't want take more time and really thanks president గారికి, చైర్మన్ గారికి. మేము అడగంగానే మాకు ఈ అవకాశం, మేము ఉత్తరంలో కండక్ట్ చేసుకుంటామని అడగంగానే మాకు ఇచ్చినందుకు మాత్రం చాలా thank you sir. Really it means a lot to me. Thank you so much, sir.